హలో ఎవ్రీవన్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. హైదరాబాద్లోని గణేష్ విగ్రహాలు ఎప్పుడు మనకి ఖైరతాబాద్ గణేష్ గురించే బాగా వింటుంటాం కదండి. అయితే ఈసారి మరొక చోట కూడా ఒక అద్భుతమైన గణేశుడు నిలిచాడండి. అది ఎక్కడో కాదండి, మనకి నాగోల్ దగ్గర. అది ఎన్ని ఫీట్స్ అంటే 63 feet eco friendly గణేష్ అండి. సో విజిట్ చేయండి మీరు కూడా, చాలా బాగుంది. మొదటిసారి చూసినప్పుడైతే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఇది పూర్తిగా మట్టి, న్యాచురల్ కలర్స్తో తయారు చేశారు. ఎకో ఫ్రెండ్లీ గణేష్ అంటే మన పండుగను ప్రకృతికి ఎలాంటి హాని జరగకుండా సెలబ్రేట్ చేసుకోవడం అన్నట్టు. సో ఈ 63 ఫీట్ అంటే మనం ఇమాజిన్ చేయొచ్చు, ఒక పెద్ద బిల్డింగ్ అంత హైట్లో ఉంటుంది. అండ్ ఇక్కడ చాలామంది విజిట్ చేయడానికి కూడా వస్తున్నారు. నైట్ టైంలో కూడా వ్యూ చాలా బాగుంటుంది. లైటింగ్స్ అండ్ చాలా బాగా పెట్టారు. ఇక్కడ చాలామంది వస్తున్నారు. అండ్ ఇక్కడ వీడియోలు, సెల్ఫీస్ తీసుకోవడానికి కూడా స్పెషల్ అరేంజ్మెంట్ చేశారండి. ఇక్కడ నైట్ కూడా చాలా బాగా ఉంటుంది. అందరూ గణపతి బప్ప మోరియా అని చాలా డివోషనల్గా దేవుణ్ణి విజిట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకు ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఏంటంటే, పండుగను ఎంత గ్రాండ్గా చేసుకున్నా కూడా మనం పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలి అనేది ఇది ఒక మనకి గుడ్ మెసేజ్ అనొచ్చు. అందుకే ఇక్కడ ప్రతి ఒక్కరు ఈ ఐడల్ని చూడడానికి వస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఈ గణేష్ని నిమజ్జనం కూడా ఇదే ఆన్ the స్పాట్లోనే చేస్తారు. అలాగే కన్స్ట్రక్షన్ కూడా ఇక్కడే చేశారు కాబట్టి ఎక్కడికి మూవ్ చేయకుండా అదే ప్లేస్లో నిమజ్జనం చేస్తారంట. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి గణేషుని దర్శించుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే please like, share and subscribe to our channel.